Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. ఎన్నికల ప్రక్రియ మొదలవటానికి ఇంకొన్ని రోజులు మాత్రమే సమయం ఉంది. ఇలాంటి సందర్భంలో 175కి 175 ఖచ్చితంగా గెలుస్తామని డప్పాలు కొట్టుకుంటూ ఊదరగొట్టుకుంటున్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పుడు దింపుడు కళ్ళం ఆశలతోటి ప్రజల్ని, వాలంటీర్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. చిట్ట చివరి ప్రయత్నంగా పాస్టర్లకు బహుమతుల్ని పంచడం, ప్రజలకు వాలంటీర్లకు చీరలు, ప్యాంట్లు, చొక్కాలు, సెల్ ఫోన్లు, కుక్కర్లు అంటూ చిల్లర తాయిలాలతోటి ప్రజల్ని మభ్యపెడుతూ ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టే ప్రయత్నం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు ఇలాంటి ప్రయత్నాలు చేస్తుంటే ఈ అరాచక పాలనని అడ్డుకట్టడానికి ఒకవైపు tdp janasena పొత్తు కుదుర్చుకున్నాయి. ఈ పొత్తులో భాగంగానే bjp ని కూడా కలుపుకొని అగ్నికి ఆజ్యం తోడైనట్లుగా అయ్యింది. ఇలాంటి సందర్భంలో రాష్ట్రంలో జరగబోయే ఎన్నికలు రసవత్తరంగాను ఎంతో ప్రాముఖ్యం సంతరించుకున్నాయి. ఇలాంటి సందర్భంలో పొత్తుల విషయంపై, వైఎస్ఆర్సీపీ పాలన విషయంలో కానివ్వండి, ఇంకెన్నో విషయాలపైన మనతో మాట్లాడటానికి Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారు ఈరోజు Kapunadu స్టూడియోలో ఉన్నారు. నమస్తే సుబ్రహ్మణ్యం గారు.
నమస్తే అమ్మా.
మీరు ఇప్పటి వరకు ఎన్నో ఎన్నికలు చూసుంటారు, ఎంతో మంది ప్రభుత్వాలు తారుమారైన విషయాలు కానివ్వండి, అధికారుల విషయాలు కానివ్వండి, ఎన్నో చూసుంటారు మీరు. అలాగే రాష్ట్ర రాజకీయాల్లో పొత్తు అనేది చాలా ముఖ్యంగా ఉంది. tdp జనసేనకి bjp అనేది కలవటం, ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
Kapunadu వీక్షకులకు స్వాగతం పలుకుతూ సుహాసిని ఎన్నో ఎన్నికలు అని చెప్పి నాకు ఒక క్వశ్చన్ వేసింది. దీనికి ముందు ఏంటంటే మీకు విషయానికి వెళ్ళే ముందు నా ఇంట్రడక్షన్ కూడా కొంచెం నేను చెప్పుకుంటాను. నేను 5వ క్లాస్ చదివేటప్పుడు, అప్పటికి నాకు సుమారు 9-10 సంవత్సరాలు ఉంటాయేమో. అప్పుడు మేము ఉంటున్న గాంధీనగర్ ఏరియా, విజయవాడ గాంధీనగర్ ఏరియా అంటే రంగా గారికి గుండె చప్పుళ్ళు ఈ గాంధీనగర్ ఏరియా అంటే. అలాంటి గాంధీనగర్ ఏరియాలో సిరివెళ్ళ నరసింహారావు అని చెప్పి మాకు ఇక్కడ పెరాలసిస్ డాక్టర్ అయినా, ఈ పెరాలసిస్ డాక్టరు ఈ లోకల్గా కౌన్సిలర్గా వార్డు నెంబర్గా పోటీ చేసినప్పుడు, అప్పుడు వార్డు నెంబర్ అనేవాడు కౌన్సిలర్ని. ఆయన గుర్తు కాంగ్రెస్ పార్టీ కాడి జోడెట్లు. అప్పుడు ప్లాస్టిక్ అనేది విరివిరిగా రాలేదు. ప్లాస్టిక్ బ్యాడ్జీలు ఇంపార్టెంట్ కార్యకర్తలకి ఇచ్చేవాడు. మా నాన్నకి ఆ బ్యాడ్జీ వస్తే, ఆ బ్యాడ్జీ మా నాన్నకి ఇస్తే నేను ఆ బ్యాడ్జీ పెట్టుకొని 5వ క్లాసులోనే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా తిరిగిన చరిత్ర నాది. కాడి జోడీల తర్వాత ఆవు దూడ, హస్తం, ఈ రకరకాల మార్పులు. అంటే నేను సుమారు ఒక 10 ఎలక్షన్స్ చూశాను.
దగ్గరగా. అందులో కీలకమైంది Vangaveeti మోహన్ రంగా. ఎన్నికల కంటే మించింది కౌంటింగ్ ఏజెంట్. కౌంటింగ్లో రంగా గారిని ఓడించాలని అనేక రకమైన కుతంత్రాలు, కుళ్ళు అన్ని కౌంటింగ్ ఏజెంట్లు చూశాను. ఎందుకంటే కౌంటింగ్లో ప్రభుత్వం తరఫున వచ్చే ఆఫీసర్స్ కానీ ఇవన్నింటిని చూస్తే ఏదో ఒక రూపాయన రంగా గారిని ఓడించాలనే కాన్సెప్ట్లో రకరకాల ప్రయత్నాలు జరిగినాయి. పోలింగ్ ఒక ఎత్తు అయితే కౌంటింగ్ ఒక ఎత్తు. ఆ రోజు ఎన్నికలలో కౌంటింగ్లో ప్రతి ఓటు ఒక ఇంపార్టెంట్, ప్రతి కట్ట ఒక ఇంపార్టెంట్, ప్రతిదీ రంగా గారు అంటే ప్రాణం పోసే కార్యకర్తలు అందరినీ ఎన్నిక చేసి అప్పుడు కౌంటింగ్లో 14 టేబుల్స్ ఉండేవి. ఈ 14 టేబుల్స్కి 14 టేబుల్ రౌండ్స్ దాదాపు 15 నుంచి 20 మధ్యలో ఉండేవి. ఈ 14 టేబుల్స్లో ప్రతి రౌండ్ ప్రతి దాన్ని ఒక పెన్ను కాగితమే నోట్ చేసుకొని, ఎందుకంటే ఎన్నికల్లో కౌంటింగ్లో జరిగే అక్రమాలు చాలా కొద్ది మందికే తెలుస్తాయి. పోలింగ్ అయిపోయింది కాబట్టి మనం గెలిచిపోయామని చెప్పి అనుకోవడానికి వీల్లేదు. కౌంటింగ్లో జరిగే మాయలో మచ్చింద్రలన్నీ నేను స్వయంగా చూసినాను కాబట్టి, రంగా గారిని ఎన్నికైనా చూశాను కాబట్టి, ఆ గెలుపులో మేము కీలకమైన పాత్ర పోషించాం కాబట్టి ఆ కౌంటింగ్ ఏజెంట్లో చాలా కీలకంగా చూసిన వ్యక్తిగా మీకు నా అనుభవాలతో కూడిన సమాధానాలు మీకు తెలియజేస్తాను. ఇప్పుడు క్వశ్చన్ ఏంటమ్మా, ఒక్కసారి క్వశ్చన్ మళ్ళీ ఏమ్మా?
జనసేన tdp మొదటిలో పొత్తు కుదుర్చుకున్నాయి, ఇప్పుడు వాటికి bjp కూడా కలిసింది. దీన్ని రాష్ట్ర ప్రజలు ఎలా తీసుకోగలుగుతారు?
ఇక్కడ జరుగుతున్నది ఒక యుద్ధం, ఎన్నిక కాదు ఇది. అంటే రాజ్యాంగం అంటే గౌరవం లేని వ్యక్తి, కోర్టులు అంటే గౌరవం లేని వ్యక్తి, ఎన్నికల కమిషన్ అంటే గౌరవం లేని వ్యక్తి. అంటే అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏ వ్యవస్థ పని చేయకుండా చేసి నిర్వీర్యం చేస్తూ తన సొంత ఆలోచనతో ఒక డిక్టేటర్షిప్గా, ఒక కమాండర్గా, ఒక సైకోగా, ఒక రాజ్యాంగేతర శక్తిగా పనిచేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎదుర్కోవాలంటే ఇది మామూలు విషయం కాదు. ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని, bjp పార్టీని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఈ 5 సంవత్సరాల్లో ఆడిన నాటకాలు అన్నీ ఇన్ని కావు. ఇవాళ మీకు ఈ పొత్తు గురించి ముందుగా మనం చెప్పాలంటే కొన్ని కొన్ని బాధాకరమైన విషయాలు కూడా మనం తెలియజేసుకోవాలి. కేంద్ర రాజకీయాల్ని ప్రభావితం చేసి ఎన్డీఏ కన్వీనర్గా వ్యవహరించిన చంద్రబాబు నాయుడు ఇవాళ ఈ janasena పొత్తు ఒక ఎత్తు అయితే bjp తో పొత్తు 2 అడుగులు కిందకే దిగి రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని చాలా తగ్గి ఈ పొత్తు కుదుర్చుకున్నాడని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ పొత్తు మీద రకరకాల విశ్లేషకులు కానీ రకరకాల వ్యక్తులు కానీ రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇది క్రిస్టియానిటీకి వ్యతిరేకం, ముస్లిమ్స్కి వ్యతిరేకం అని మాట్లాడుతున్నారు. అసలు ఈ కులాలకి ఈ మతాలకి నష్టం చేకూర్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేది. ఇవాళ ఇది మామూలు ఎన్నికలు కాదు, ప్రతి పిన్ టు పిన్ని ప్రజలు అబ్జర్వ్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా జరిగిందేంటి, ఇక ముందు జరగాదండి. జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించడానికి చంద్రబాబు నాయుడు ఏ రకమైన వ్యూహం పన్నాడు, ఆ వ్యూహంలో ఆయన ఎంత అవమానాలు పొందినా సరే ఆయన ఈ పొత్తును కుదుర్చుకోవడంలో నిజంగా చంద్రబాబు నాయుడు రాజనీతి అనేది కనపడుతుంది. ఎందుకంటే ఇవాళ ఎన్నికలు నిర్వహించాలంటే ప్రధానంగా వారి తొత్తుల్ని ప్రధాన బాధ్యతలు ఉండకుండా చేయాలంటే కేంద్ర ప్రభుత్వం అనేది దగ్గరగా ఉంటేనే, ఎన్నికల కమిషన్కి దగ్గరగా ఉంటేనే అది పని జరిగిద్ది, లేకపోతే నష్టం జరిగిద్ది. అవి తెలుసుకున్న pavan kalyan గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ ఒక రకంగా చెప్పాలంటే ఈ పొత్తుకి ప్రధానమైన కారకుడు janasena అని pavan kalyan. ఈ pavan kalyan చేసిన మహత్తరమైన కార్యక్రమం ఈ పొత్తుని కుదర్చడం. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. సైకో ప్రభుత్వాన్ని పాలద్రోలాలనే ఒక దృఢమైన సంకల్పంతో అందరూ అవమానాలు పొందారు, అన్ని రకాలుగా నష్టపోయారు. అయినా సరే పొత్తు కుదుర్చుకున్నారు. కాబట్టి దీన్ని మనం ఒకసారి వేరే రకమైన ఆలోచన చేయకుండా ఈ పొత్తును ఆహ్వానిద్దాం అని చెప్పి ఆహ్వానించాల్సిన పరిస్థితి ఉందని చెప్పి నేను Kapunadu TV ద్వారా మీకు తెలియజేస్తున్నా.
ఇంతకుముందు మీరు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన ఎన్నో పనులకి మద్దతుగా bjp ఉందని అన్నారు. మరి ఇప్పుడు ఈ కూటమితో కలవటం అంటే కొన్ని సీట్లు తీసుకుంటూ tdp janasena వాళ్ళతో మైండ్ గేమ్ ఆడుతున్నారు bjp వాళ్ళు.
ఒక్కటేంటంటే జగన్మోహన్ రెడ్డి నమ్ముకున్నది మౌత్ పబ్లిసిటీ, ప్రజలు ఆదరణ కోల్పోయాడు. bjp టార్గెట్ ఏంటంటే రేపు తనకి సొంతగా 375 స్థానాలు గెలవాలి. అలాగే అంతకుముందు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 400 చిల్లర దాకా సీట్లు సంపాదించింది లోక్సభలో. ఆ టార్గెట్ మించాలనే ఉద్దేశంతో bjp పార్టీ ప్రతి అడుగును జాగ్రత్తగా వేస్తూ రేపు ప్రతి రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వస్తారు, ప్రజల నాడి ఇటువైపు ఉంది అని చేస్తూ ఇటు పక్క ఆంధ్ర రాష్ట్రంలో janasena, తెలుగుదేశం, అటుపక్క ఒరిస్సాలో బీజేడీ, బిజు జనతాదళ్ పార్టీ, ఇలాగా రకరకాల అన్ని రాష్ట్రాల్లో నితీష్ కుమార్ బీహార్లో, ఇలాంటివన్నీ చూసుకుంటే ఒక వ్యూహాత్మకంగానే bjp పార్టీ వ్యవహరిస్తుంది. దీనికి ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీలోని కొంతమంది పెయిడ్ రాజకీయ విశ్లేషకులు చాలామంది ఉన్నారు ఇవాళ వైసీపీకి అనుకూలంగా. వాళ్ళు చేస్తున్న దుష్ప్రచారం తప్ప దీంట్లో ఎలాంటి గేమ్ లేదు. మోడీ తిరిగి కేంద్ర ప్రభుత్వంలో ఒక చక్కటి మెజార్టీతో భారతదేశ రాజకీయ చరిత్రలో తిరుగులేని మెజార్టీ సాధించాలనే ఉద్దేశంతోనే ఎన్డీఏ కూటమి ఇలాంటి వ్యూహాలు పొందుతుంది. కాబట్టి దీని మీద వేరే రకమైన ఆలోచనలకు ఆలోచించమాకండి. నెగిటివ్ థాట్ అనేది ఎప్పుడు సమాజానికి మంచిది కాదు.
కులం పట్ల అవగాహన లేని వాళ్ళు జనసేన పార్టీని అడ్డం పెట్టుకుని వేసిన పాచికలు విఫలమై మనస్తాపంతో వైఎస్ఆర్సీపీలోకి వెళ్తున్నారంటారా? దీనిపైన మీ స్పందన ఏంటి సార్?
ఇక్కడ కొద్ది ఇది లోతు రాజకీయం, కొన్ని ప్రాంతాల వాళ్ళు బాధపడ్డా నిజాలు చెప్పుకోవాలి. దామోదర సంజీవయ్య రిజర్వేషన్ నుంచి తీసివేయబడ్డ కాపుల్ని తిరిగి బీసీలో జాయిన్ చేస్తే ఆ తర్వాత వచ్చిన బ్రహ్మానంద రెడ్డి ప్రభుత్వం కానీ, ఈ రెడ్లు సంజీవ్ రెడ్డి ఇలాంటి వాళ్ళ కుట్రపూరితంగా వ్యవహరించిన తీరులో కాపుల్ని బీసీలు వద్దు అని చెప్పి రెచ్చగొట్టి, మీరు ఓసీలు, మీకేంటి, మీరు దొరలు, మీరు రకరకాల, మీరు జమీందారులు అని చెప్పి కాపుల్ని బీసీలో తీసేయడానికి ప్రధాన కారకులైన మల్లిపూడి పెద్ద పల్లంరాజు గారు, అంటే ఇప్పుడున్న పల్లంరాజు గారి తాత, ఆయన అప్పుడు రాష్ట్ర మంత్రి, అలాగే తోటస్వామి గారు, ఇలాంటి వాళ్ళందరూ ఈస్ట్ గోదావరికి చెందిన పెద్ద కాపులు మేము బీసీలు ఏంటి అని చెప్పి ఒక చిన్న దరిద్రపు ఆలోచన చేయబట్టి వాళ్ళ రిజర్వేషన్స్ పోయి ఆ తానులోంచి వచ్చిన వాళ్ళే మా ముద్రగడ, హరిరామ జోగయ్య. వీళ్ళ ఆలోచనలు ఎప్పుడు ఎలాగ ఉంటాయి అంటే ఊరంతా ఒకదారి అయితే ఉలికిపెట్టి ఒకదారి అన్నట్టు ఎప్పుడు కాపులు ఇవాళ కాదు, గత 50 సంవత్సరాలుగా కాపులంతా ఒకటి ఆలోచిస్తుంటే ఇలాంటి తాబేదారులు ఇంకో రకంగా ఆలోచించి కాపుల్ని ఫస్ట్ నుంచి డిస్టర్బ్ చేయటం అనేది వీళ్ళకి సహజ లక్షణం అయిపోయింది. కాబట్టి ఇలాంటి వైసీపీలోకి వెళ్ళే నాయకుల వల్ల నష్టమేం ఉండదు. కాకపోతే ఏంటంటే pavan kalyan గారికి వీళ్ళు చేసిన పని pavan kalyan మనసుకి ప్రశాంతత లభించింది. ఎందుకంటే పక్కలో బల్లెం పెట్టుకునే కాపురం చేసే కంటే బల్లెం బయట పారేస్తే దానికి సరైన ప్రశాంతత ఉంటుందని ఇలాంటి వాళ్ళందరూ వైసీపీలో పోవడమే మంచిది. ఎందుకంటే ఇదంతా వైసీపీ పార్టీ అంటే ఒక స్క్రాప్ దుకాణం. స్క్రాప్ అంటే మీకు అర్థమైంది కదా, ఇనుప తుక్కు, తుప్పు పట్టిన ఇనుము, ఆ దుకాణం వైసీపీ దుకాణం. కాబట్టి దీనివల్ల నష్టమే లేదు. వాళ్ళు మీకు ఒక అమ్మాయి అడిగింది కాబట్టి ఉదాహరణ చెప్తున్నా. హరిరామ జోగయ్య గారి తనయుడు సూర్యప్రకాష్ ఎంతమందితో పార్టీలోకి వెళ్ళాడండి? పవన్ దెబ్బకు హరిరామ జోగయ్య సంక్షేమ స్థానం క్లోజ్ చేశాడా లేదా? ముద్రగడ పద్మనాభం వైసీపీలోకి వెళ్తానంటే అతన్ని పిలిచినా రానియకుండా ఇవాళ మీకు ఒక సంఘటన నేను ఇవాళ పొద్దున నేను తూర్పుగోదావరి కిర్లంపూడి నుంచి కొంతమంది వ్యక్తులతో నేను మాట్లాడాను. ఏంటి ఎలా ఉందంటే మా ఏరియాలో కర్ఫ్యూ విధించారండి అన్నాడు. కర్ఫ్యూ విధించడం ఏం తగాదాలు ఏంటి అంటే మీ ఏరియాలో అని అంటే, ఏమి లేండి ముద్రగడ గారు అంటే మా అందరికీ గౌరవ భావం ఉంది, కానీ ఆయన మేము ఫాలో అవ్వం.
కానీ ఆయన ఎదురుగా పిలిచి ఏదంటే మేము కాదని చెప్పలేము. కాబట్టి ముద్రగడ ఇంటి ఏరియా రోడ్లో జనాలు తిరగడం మానేశారు, ఒక కర్ఫ్యూ వాతావరణం ఏర్పడింది. కాబట్టి ముద్రగడ గారి వాల్యూ ఎంత అనేది ఈ సంఘటన బట్టి మీకు అర్థమవుతుంది. దీనివల్ల janasena నుంచి వైసీపీ పార్టీకి వెళ్తున్నారు అనేది ఒక శుద్ధ తప్పు. కాబట్టి janasena పార్టీలో లేని వాళ్ళందరూ వైసీపీ పార్టీలోకి వెళ్తే దానివల్ల ఎవరికి నష్టం అండి? మాకేం నష్టం లేదు.
కాపులు వైసీపీకి తోడుగా ఉన్నారు, జనసేనకి ఓటు కూడా వేయరని సీటు రాని నాయకుడు మల్లాది విష్ణు గారు వ్యాఖ్యానించారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఇది కూడా ఒక ప్రశ్న అమ్మా. అవగాహన లేని మాటలు విష్ణు మాట్లాడాడంటే, విష్ణు అనేవాడు ఒక రక్క కులం ఏదైనా నాకు తమ్ముళ్ళు అంటాడు, కాపులు ఎవరు ఓటు వేయరు అంటే విష్ణు చేసిన ఇక్కడ రాజకీయం కొంత ఉంది. విష్ణు గతంలో ఉన్న ఇంకా ఎమ్మెల్యే టైం ఉంది కాబట్టి చెప్తా, విష్ణు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో దాదాపు 20 డివిజన్స్ ఉన్నాయి. కార్పొరేట్ డివిజన్స్, కార్పొరేషన్ డివిజన్లో ఒక్కళ్ళు కూడా ఓసీ కాపులకి ఇతను సీట్ ఇవ్వలేదు. ఇక్కడ కాపు జనాభా ఎంత? దాదాపు 60,000 మంది. ఈ 60,000 మందికి సంబంధించిన వాళ్ళకి ఒక కార్పొరేట్ సీట్ ఇవ్వకపోతే నీ కాపులంతా వైసీపీకి వేస్తామమ్మా. ఇదేంటంటే వెల్లంపల్లి శ్రీనివాస్ మీద ఉన్న కోపంతో, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కోపంతో విష్ణు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పి నా అభిప్రాయం.
రాబోయే ఎన్నికల్లో బోండా ఉమా గారి నాయకత్వాన్ని వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానివ్వండి సమర్థిస్తారంటారా? మరి
నేను ఒక సామాజిక నాయకుడిని. ఈ సామాజిక పరంగా నేను మిగతా కులాల ప్రతినిధులు అందరితో మాట్లాడుతూనే ఉంటా. నిన్న నేను వైసీపీ పార్టీలో ఉన్న కొన్ని కార్పొరేషన్ డైరెక్టర్స్ కానీ ఇలాంటి వాళ్ళతో నేను కొన్ని మాట్లాడాను. ఈసారి ఎన్నికలు ఏంటని మాట్లాడితే మా మనసంతా ఉమా మీద ఉందండి. మనుషులు మేము ఇక్కడ భౌతికంగా ఉన్న మా ఓటు కానీ మా ఎన్ని మా సామాజిక వర్గాలు, మాదే కాదు మా సామాజిక వర్గాలు అందరినీ మేము మోటివేట్ చేస్తున్నాం. కాబట్టి మా ఓట్లన్నీ ఇంచుమించు మేము బోండా ఉమా గారికే వేస్తామని చెప్పి పరిస్థితి. కొన్ని చోట్ల అయితే వందల కొద్ది జనాలు వైసీపీ కార్యకర్తలు బోండా ఉమా గారి నాయకత్వంలో ఈ janasena tdp కూటమిలో చేరుతూ బహిర్గతంగానే ఉమాగారికి మద్దతు పలుకుతున్నారు. ఇవి చాలమ్మ సాక్ష్యాలు.
ఎలక్షన్ కోడ్ అయితే రాలేదు, కానీ ఈసీ అనేది కొన్ని మార్గదర్శకాలు చేస్తుంది. వీటన్నిటినీ కూడాను వైఎస్ఆర్సీపీ బేఖాతారు చేయటం అనేది కనిపిస్తుంది. ఇది అసలు ఎంతవరకు సమంజసం అంటారు?
ఇప్పుడు మీకు ఫస్ట్ నుంచి వ్యవస్థ అనేది నిర్వీర్యం చేసేసి పనిచేస్తాడనేది ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. ఈసీ నోటిఫికేషన్ వచ్చేదాకా ఈసీ నిర్ణయాలను ఖాతరు చేయాల్సిన పని లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ఈసీ నిజంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని పిచ్చి పిచ్చి వేషాలేమని ఈసీ తాట తీస్తుంది. కాబట్టి ఈసీ నోటిఫికేషన్ వచ్చేదాకా ఇలాగే చేస్తుంటాడు. దీనివల్ల ఇలాంటి నిర్ణయాలన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పతనానికే దారి తీస్తాయి తప్ప జగన్మోహన్ రెడ్డిని ఎక్కడ ఒడ్డుకు చేర్చే పని లేదు. నిండా కృష్ణానదిలో మునిగిపోవటమో, గోదావరిలో కొట్టుకుపోవటం జరిగింది. అలాగా లేకపోతే వైజాగ్ సముద్రంలోనే కొట్టుకుపోయి పాకిస్తాన్లోనో, పాకిస్తాన్ నుంచి ఇంగ్లాండ్లో చేరాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. ఇట్లాగే మీరు అనేకమైన క్వశ్చన్లు అడుగుతారు. లేటెస్ట్గా మనిషి పెట్టుకునే కళ్ళజోడు, రీడింగ్ కళ్ళజోడు కానీ మస కళ్ళజోడు కానీ వాటిని కొన్ని ప్రాంతాల్లో డిస్ట్రిబ్యూట్ చేశారు. ఆ కళ్ళజోడు తీసుకున్న లేడీస్ కొంతమంది నా దగ్గరికి వచ్చారు. కళ్ళజోడు చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారండి, ఒకసారి దీన్ని చూడండి అన్నారు. చూస్తే ఇదేంటంటే ఒక నాసిరకం కళ్ళజోడు. దాన్ని లక్షల సంఖ్యలో కొంటే దాని రేటు 40 రూపాయలు 50 రూపాయలు పడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి కళ్ళజోడుల మీద ఒక్కొక్క కళ్ళజోడు మీద నా లెక్క ప్రకారం అయితే 100 రూపాయలు సంపాదిస్తాడు. రాష్ట్రంలో ఎన్ని లక్షల కళ్ళజోడు కొని ఉంటారండి? అంటే దీంట్లో ఎన్ని వందల కోట్లు సంపాదించుంటారండి? అతనికి పబ్లిక్ సంక్షేమం కాదు అతను కోరుకునేది. సంక్షేమం పేరు మీద విపరీతమైన దోపిడిని ఆహ్వానిస్తున్నాడు. ఈ కళ్ళజోడులోనే వందల కోట్లు సంపాదించాడంటే మిగతా విషయంలో ఎలాగుంది? ఇవాళ ఏంటి మీకు ఫస్ట్ నేను చెప్తున్నా, వాలంటరీ వ్యవస్థ అంటాడు, ఇంకో వ్యవస్థ అంటాడు. వాలంటరీ వ్యవస్థ జీవితాలు ఒక జీవితాలైనా, ఒక డిగ్రీ చదివిన వాళ్ళు, పీజీ చదివిన వాళ్ళు, వాళ్ళకి ఎంత మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇవాళ వాళ్ళని చిన్న చిన్న ఉద్యోగాలకి పరిమితం చేసి వాళ్ళని ఎన్నో తప్పులు చేయడానికి ప్రేరేపిస్తూ వాళ్ళ మైండ్ ప్రశాంతమైన మైండ్ వైట్ పేపర్గా ఉన్న వాళ్ళని గజిబిజి వాతావరణంలో గజిబిజి పేపర్గా తయారు చేసి వాళ్ళ జీవితాలను ఆడుకుంటున్నాడు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను దృష్టిలో పెట్టుకొని రాబోయే 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని ఆంధ్ర రాష్ట్రం నుంచి పారద్రోలాలని, అలాగే జనసేన, తెలుగుదేశం, bjp పొత్తును మనం గెలిపించి రాష్ట్రాన్ని అధోగతి పాలు అవ్వకుండా కాపాడుకుందామని, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే కూటమి అధికారం రావాలి. కేంద్ర ప్రభుత్వం అండదండలతో జరిగిన తప్పులను సరి చేసుకోవడానికి చాలా కాలం పట్టింది. ఇది కానీ ఇప్పుడు మనం సరి చేసుకోలేకపోతే మన పిల్లల భవిష్యత్తు అంధకారంలో కూరుకుపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఒక్కసారి ప్రతి ఒక్కరిని ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని Kapunadu కోరుకుంటుంది.
రాబోయే ఎన్నికల్లో మన కోసం కాకుండా మన పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం tdp జనసేనతో పాటు bjp కూటమిని గెలిపించి అరాచక పాలనను అందమొందించాలని Galla Subramanyam గారి అభిప్రాయం. మీ ఎల్సెటి సుహాసిని కృష్ణ సైనింగ్ ఆఫ్.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Read Kapunadu monthly magazine.